గుడ్ మార్నింగ్ అండి. ఏంటి కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది అనుకుంటున్నారు? బొంబాయిలో అండి. బొంబాయిలో అయితే ఇప్పుడు టూ అవుతుందన్నమాట. ఇప్పుడు లెగిసాను. లెగిసి మీ అందరికైతే గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాను. చూస్తున్నారు, హ్యాపీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా అయితే యమ ఫాస్ట్గా అయితే రెడీ అయ్యే రెడీ అయిపోయి అయితే వచ్చేస్తున్నామండి. ఎక్కడికైనా అంటున్నారా? మేమైతే విజయవాడ టు బాంబే అయితే బయలుదేరామండి. ఇక శేఖర్ గారు అయితే లగేజ్ సదిరేస్తున్నారు, సదిరేశారు కార్లో. ఎప్పుడో మార్నింగ్ ఫైవ్ థర్టీకి రావాల్సిన ట్రైను ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అయితే వచ్చిందండి. ఇంకా ఇదిగో అత్తయ్య గారు, అత్తయ్య గారి వల్ల అక్క హస్బెండ్ చనిపోయారనమాట, బావగారు. చూడ్డానికి అయితే ఇక బొంబాయి వచ్చాము, అదే వస్తున్నాము. అయితే రిజర్వేషన్ కూడా సడన్గా కదండి, దొరకలేదు. ఇంకా అప్పటికి ఫోర్త్ డేకే కన్ఫామ్ అయితే ఇంకా అలాగ బయలుదేరామన్నమాట. చూస్తున్నారు, ఈ ప్లేసే కీలకమండి. ఈ ప్లేస్లో ఎన్నో విశేషాలు, వింతలు జరిగినాయి అన్నమాట. ఇంకా శేఖర్ గారు, బ్లెస్సమ్మ అయితే బాయ్ చెప్పేస్తారండి మనకి. ఇలాగ హ్యాపీగా జర్నీ అయితే స్టార్ట్ స్టార్ట్ అయింది. అయితే ఏమైందంటే, నేనైతే కొంచెం నాకు ఈ ట్రైన్లో కానీ వాటిలో కానీ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుందని నేనైతే తినను అనమాట ఏమి. అలాగా నైట్ అయిపోయిందండి టెన్ థర్టీ. అలాగ పడుకున్నాను అనమాట. పడుకుంటే మెడ మీద ఒక అతను చెయ్యి వేసేసి చైన్స్ అయితే లాగేయడం అయితే జరిగింది. వెంటనే వాడి చెయ్యి పట్టేసుకున్నాను. ఎంత ధైర్యంగా అయితే చెయ్యి పట్టేసుకొని నా ఇంకో చేతితో వాడైతే నా ఫేస్ నొక్కేసాడు అనమాట. నొక్కినా సరే నేను కూడా వాడి చేతిని పట్టేసుకొని దొంగ దొంగ అని చెప్పి అరిచేసి ఒక చేతితో నా చైన్స్, ఒక చేతితో వాడి చేయి పట్టుకున్నాను. ఈ లోపల అక్క వాళ్ళు, చుట్టుపక్కల వీళ్ళందరూ లేచి అరిచేసరికి వాడు వాడి చేతిలో ఉన్నవైతే వదిలేసాడండి. అయితే అందరూ ఎంత లక్ అన్నారు తెలుసా, ఒక చైన్ లాగడం అంటూ జరిగిందో వాళ్ళు ఎత్తుకెళ్ళిపోవడమే తప్ప వదిలే ప్రసక్తి అనే లేదు. అయితే నేనైతే అసలు ఎక్కువ గోల్డ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదండి. మీకు చాలామంది చాలా వీడియోస్లో చూడండి, నేను ఎప్పుడు సింపుల్గా ఒక చిన్న చైన్తోనే ఉంటాను. ఈ విధంగా వాడైతే నా ఫేస్ పేక్ అయితే నొక్కేయడం అయితే జరిగింది. ఆ టెన్షన్లో అయితే ఎట్లా అరిచానో ఏమో నాకే తెలియదని పాపం అందరూ చాలా సపోర్ట్గా చేశారు. అయినా మందే తప్పండి, అలాగా గోల్డ్ వేసుకొని రావడం కూడా నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కదండి. చెప్తారు ఇలాగ ఇలా ఏదో లైవ్లో టీవీలో చూడడం తప్ప మనకి అంటూ రియల్గా ఇలా జరిగేసరికి కొంచెం షవరింగ్ అనేది, ఒక భయం అనేది వచ్చేసింది అనమాట. ఇంకైతే నేను నైట్ అంతా నిద్రపోలేదండి. నేనైతే బో ఆ భోగిలో ఎవరు వస్తున్నారా, ఎవరు వెళ్తున్నారా అని అయితే నేనైతే కాపలా కాసాను అనమాట. అక్క వాళ్ళైతే పోనీలే ఏదో కీడించి మేలు అన్నారు. నాకు ఒకటండి, నేను చేసే మంచి పనులే నాకు బ్లెస్సింగ్స్ వచ్చినాయి అని నేనైతే నమ్మాను. ఇంకా ఇదేనండి, మార్నింగ్ స్టేషన్ అయితే వచ్చేస్తుంది, దిగడానికి అయితే రెడీ అయ్యాము. ఇదంతా నొక్కేసాడు కదా, ఇక్కడ అన్నీ పడిపోయినాయి అనమాట గోల్డ్ అవి. ఇంకా కళ్యాణ్లో అయితే దిగామండి. అన్నయ్య అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే వచ్చాడనమాట. ఇది అండి ఈ నా చిన్ని స్టోరీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden video.